గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, గ్రామాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు. కాల్వ శ్రీరాంపూర్ మండలం పెద్దరాతుపల్లిలో ఆయన పర్యటించారు. గ్రామంలో 50 లక్షల రూపాయలతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు భూమి పూజ నిర్వహించి నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని అన్నారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, గ్రామాల అభివృద్ధి కోసం తన వంతుగా కృషి చేస్తానన్నారు. ఇక నియోజకవర్గంలోని గ్రామాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం విడతల వారీగా 6 గ్యారంటీలను అమలు చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 గ్యారంటీలను అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ వంగళ తిరుపతి రెడ్డి, సర్పంచ్ ఓరుగంటి కొమరయ్య గౌడ్, ఎంపీటీసీ బొల్లమల్ల కౌసల్య శంకర్, మాజీ MPP Gopagoni Sarayya Goud, MPDO Rammohan Chari, tahsildar Jahib Pasha, AE Jagadish, superintendent Polu Suresh, ఉప సర్పంచ్ అల్లంల మహేష్, నాయకులు ఎండి సజ్జు, ఎండి కలముద్దీన్, వార్డు సభ్యులు, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పెద్దరాత్పల్లి గ్రామంలో మరి పలు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సర్పంచ్ కుమరే గారు మరి చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో సేవ చేసుకుంటూ, మరి గతంలో వారి సతీమణిలో సేవ చేసుకుంటూ, మరి గతంలో వారి సతీమణి ఎంపీటీసీగా ఈ 3 గ్రామాలలో పనిచేయడం, తర్వాత మళ్ళా వారికి సర్పంచ్ అవకాశం రావడం, మరి దాంతో ఇవాళ సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా మండల గుర్తింపు పొందడం, మరి వారు ఏదైతే ఇవాళ ఏదేది కావాలని చెప్పి అడిగినరో, ఒకటి పశువుల దవాఖానకు 25 లక్షలు, అదేవిధంగా హెల్త్ సెంటర్ 20 లక్షలు డిఎంఎఫ్టి నిధులు, అదేవిధంగా ఇక్కడ ఎస్డిఎఫ్ నిధులతోని గ్రామ పంచాయతీ ప్రహరీ కూడా నిర్మాణం, ఇవన్నిటి కూడా ఇవాళ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. వీటితో పాటు మరి ఎన్ఆర్జిఎస్ ఫండ్లో కూడా.